హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గోదావరి పిల్లని. ఏంటి సడన్ గా మీ ముందుకు వచ్చేసాను అనుకుంటున్నారా? అంటే మొన్న ఒకసారి మా తమ్ముడు కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, మైక్ లేక ఇబ్బంది పడుతున్నానని మైక్ కొన్నాడు. మొన్న అయితే ఏంటంటే మా అబ్బాయి బర్త్డేకి లైవ్ చేశాను కదా, లైవ్ చేసినప్పుడు మా తమ్ముడు మరదలే పట్టుకుని అలా ఉండిపోయారు అనమాట. అలా ఉండిపోవడం వల్ల వాళ్ళ హ్యాండ్స్ ఎంతగానో నొప్పి వచ్చాయి. అండ్ తర్వాత ఏంటంటే లైవ్ వీడియోస్ చేయాలంటే ఒక మనిషి అలా పర్టికులర్ గా ఉండిపోవాలి అని ఆలోచించినట్టున్నాడు మా తమ్ముడు. వెంటనే వాడికి ఒక ఆలోచన వచ్చి ఏం చేశాడంటే స్టాండ్ బుక్ చేశాడు ఫ్లిప్కార్ట్ లో. ఇవాళే వచ్చింది. దీన్ని అన్బాక్సింగ్ చేసి అసలు ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, అసలని ఓకే, ఇది స్టాండ్ అన్నమాట. ఇదేమో లైట్ లా ఉంది. ఓకే, ఇది ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇందులో ఏమొచ్చాయో చూద్దాం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఓపెన్ చేస్తున్నాను. ఇందులో ఏముందో. ఇది వచ్చేసి స్టాండ్ పెట్టుకునే స్టాండ్ ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇన్స్టా రీల్ కి యూస్ చేస్తున్నారు కదా, ఆ లైట్ అన్నమాట. ఈ స్టాండ్ కి వచ్చింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదేమో లైట్ దగ్గర ఫోన్ పెట్టుకోవడానికి యూస్ చేసుకోవడానికి ఇచ్చారు. ఇలా పెట్టుకుంటారు అనమాట అది. నెక్స్ట్ వచ్చేసి రెండిట్లకి కలపడానికి, అంటే స్టాండ్ కి లైట్ కి కలిపి ఉంచడానికి ఇది ఇచ్చారు ఫ్రెండ్స్. తర్వాత అసెంబుల్ చేశాక ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. అసెంబుల్ చేశాక ఇలా ఉంది ఫ్రెండ్స్. నేను అనుకున్నాను చాలా చిన్నది వస్తుందని, ఇది మాత్రం నా హైట్ ఉంది, ఇంకా హైట్ వస్తుంది, 7 ఫీట్ ఉంటది ఫ్రెండ్స్. ఇది ఫ్లిప్కార్ట్ లో బుక్ చేశాడు మా తమ్ముడు. ఈ లైట్స్ ఎలా వెలుగుతున్నాయో మనం ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లైట్ ఎంత కలర్ఫుల్ గా ఉందో, ఇంత కలర్ఫుల్ గా ఉంది. ఇంకా ఇందులో చేంజెస్ కూడా ఉన్నాయి లైట్స్. చూడండి ఫ్రెండ్స్, బ్రైట్నెస్, ఇదేమో డార్క్నెస్ లోని ఒక్కోటి అలా కలర్ చేంజ్ చేస్తుంది. ఇది యూజ్ చేసే అనుకుంటాను. ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ అవి చాలా బాగా చేస్తున్నారు. ఇది దీనికోసం నాకు ఎంతో సపోర్ట్ చేసిన మా తమ్ముడికి చాలా చాలా thank you so much my dear brother. And చాలా thanks friends.